ఇప్పుడు మీరు చూస్తున్నది మడిపల్లి గ్రామం హసన్పర్తి మండలంలో ఉన్న అతి పురాతనమైన శివాలయం. ఈరోజు మనం శివాలయాన్ని దర్శించడం జరిగింది. ఇది మా ఊరు. నేను ఎప్పుడో చిన్నప్పుడు, నాకు ఊహ తెలియనప్పుడు ఇక్కడ వెళ్ళి ఈ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు ఒక 30-35 సంవత్సరాల తర్వాత అనుకుందాం, ఇప్పుడు ఈ శివరాత్రి సందర్భంగా మొట్టమొదలు నా మడిపల్లి, నేను పుట్టి పెరిగిన ఊరు విలేజ్లో శివాలయాన్ని సందర్శించడం జరిగింది. మధ్యాహ్నం చూడండి, శివాలయము చాలా అతి పురాతనమైనది. మీరు ఇప్పటి వరకు ఎక్కడ కూడా చూసి ఉండరు. మీకు చూడండి, నేను లోపలికి కూడా వెళ్ళి లోపల మనకు వెళ్ళేటప్పుడు వినాయకుడు కూడా ఇలా దర్శనమిస్తాడు. మళ్ళీ లోపలికి వెళ్తే శివలింగము దర్శనమిస్తుంది. ఇంకా దృశ్యాలను కూడా నేను ఇందులో చూపించడం జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా. ఈరోజు నేను పోయిన సాయంత్రము కళ్యాణం కూడా ఉండే. ఆ కళ్యాణానికి నేను హాజరు కాలేకపోయినా, వేరే పనులు ఉండి. మొత్తానికైతే ఈరోజు దర్శనం చేసుకున్నా. మళ్ళీ మరొకసారి అక్కడ గుడి యొక్క విశిష్టత, అసలు గుడి ఎలా ఏర్పడింది, ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వారానికి ఎన్ని రోజులు పాల్గొంటారు అనేది గ్రామ సర్పంచ్ గారిని, గౌడ సంఘ పెద్ద మనుషులను సంప్రదించి మరొక వీడియో పెడతాను.